ఇప్పటికీ వెంకటాచలం కొండ కింద ఉన్న కపిల తీర్థంలో ఉన్నటువంటి సరోవరం, ఆ కపిల మహర్షి పూజ చేసినటువంటి శివలింగం భూమిని బ్రద్దలు చేసుకుని పైకొస్తే కామధేనువు శివలింగం మీద గిట్ట పట్టి మా వర్ధస్య, ఇంక పెరగకు ఇంక పెరగకు అని అడిగింది. అందుకే కపిలలింగం మొదటి దగ్గర బంగా తెల్లగా ఉంటుంది, మధ్యలో బంగారంలా ఉంటుంది, చివర ఎర్రగా ఉంటుంది, పైన కాలి గిట్ట ఉంటుంది, పశ్చిమాభిముఖంగా ఉంటుంది, ఐదు ముఖాలుంటాయి, మూడో కన్ను ఉంటుంది ఇప్పటికి కపిలలింగానికి. దాని ఎదురుగుండా ఏర్పడినటువంటి సరోవరమే భోగవతీ నది పైకొచ్చినటువంటి తీర్థం. ఇప్పటికీ కార్తీక మాసంలో పౌర్ణమి రోజున మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ పది నిమిషాల పాటు ఈ బ్రహ్మాండములలో ఉన్న సమస్త తీర్థములు వచ్చి అక్కడ పుష్కరిణిలో చేరుతాయి. అక్కడ స్నానం చేస్తే వాళ్లకున్నటువంటి పాపరాశి అంతా ధ్వంసం అయిపోతుంది.